నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా పిట్లం మండలం గౌరారంలో హనుమాన్ జయంతి సందర్భంగా ప్రతి సంవత్సరం రథోత్సవం గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా రాత్రి వేళలో సాంస్కృతిక కార్యక్రమాలు మరియు ఆంజనేయ స్వామి ప్రవచనాలు తిలకిస్తూ ఘనంగా రథోత్సవం నిర్వహించారు. అనంతరం బుధవారం నేడు కుస్తీ పోటీలు నిర్వహిస్తున్నట్లు, ఆఖరి కుస్తీ మూడు వేల ఒక వంద రూపాయలు గెలిచిన మల్లయోధుడికి గ్రామ పెద్దలు హనుమంతరావు పటేల్ అందజేస్తున్నట్లు తెలిపారు. కావున మల్లయోధులు పాల్గొని కుస్తీ పోటీలను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ అనూష శంకర్, గ్రామ కమిటీ, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
విడిచిపెట్టేసాడు. తర్వాత సీతమ్మ యొక్క స్వయంవరం జరిగింది. ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత.
వర్రాడు.